దానికి సంబంధించిన ఆపరేషన్ అని కూడా.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదిహేడు మోడీ గారు పుట్టినరోజును పురస్కరించుకుని మరి అక్టోబర్ రెండు గాంధీ గారి జయంతి వరకు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సఫాయి సురక్ష అంటే మొత్తం పారిశుద్ధ కార్మికులందరికీ కూడా వైద్య పరీక్షలు అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే మా కార్మిక శాఖ కింద వచ్చే భవన నిర్మాణ కార్మికులకు కూడా ఈ యొక్క పరీక్షలు అలాగే నమోదు కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా మొక్కలు నాటడం ఈ పదిహేడు రోజుల్లో సేవా కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడం అని, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈ ఉమ్ములు బయట వేయొద్దు, అలాగే చెత్త చెత్త మున్సిపాలిటీ వాళ్ళకే అందజేయండి, ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు, దాని ద్వారా అనేక రోగాలకు గురవుతా ఉన్నామని అవేర్నెస్ ప్రోగ్రాములతో పాటు ఈ రోజు వైద్య పరీక్షలు, పారిశుద్ధ కార్యక్రమాలకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి ఎన్డీఏ కూటమి శేఖర్ గారు ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్ శేఖర్ గారు, దూడ శంకర్ నారాయణ గారు, గణపతి గారు, హరిబాబు గారు, సారీ హరిబాబు గారు అందరూ కూడా హాజరయ్యారు.
హరిబాబు అండి, పుట్టువాడ హరిబాబు అండి.
ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా, సతీష్ నాయుడు గారు కూడా, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి, నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ చాలా అందంగా ఒక క్రమశిక్షణాబద్ధంగా జరుపుతా ఉన్నారు.
మా నాన్నగారి పేరు చెప్పండి, సతీష్ నాయుడు గారు.
మరి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఇందులో భాగంగా అక్టోబర్ రెండు వరకు కూడా సేవ ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం.
సెప్టెంబర్ పదిహేడు మోడీ గారు పుట్టినరోజు పురస్కరించుకుని అక్టోబర్ రెండు గాంధీ గారి జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాలు, స్వచ్ఛత హీ సేవ అనే ప్రోగ్రాం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సఫాయి సురక్ష అనే ప్రోగ్రాం ద్వారా అనేక మంది పేదలకి రక్త పరీక్షలు కానీ, అలాగే పారిశుద్ధ కార్మికులకు స్క్రీనింగ్ టెస్టులు, అన్ని టెస్టులు కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి మొన్న మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఏదైతే చెత్త రోడ్ల మీద వేయొద్దని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున డాక్టర్లు అందరూ రావటం, అన్ని టెస్టులు కూడా ఈ పారిశుద్ధ కార్మికులకి చేయటం జరుగుతూ ఉంది. అలాగే భవన నిర్మాణ కార్మికులకు కూడా నమోదు చేసుకోవడంతో పాటు వాళ్ళకి కూడా టెస్టులు చేయించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ ఈ యొక్క సేవా కార్యక్రమం నా కార్మిక శాఖ కింద వస్తుంది కాబట్టి నేను మరి ఇంత ఘనంగా, ఇంత క్రమశిక్షణగా అందరినీ తీసుకుని వచ్చి ఒక క్రమశిక్షణ వాతావరణంలో అందరూ కూడా టెస్టులకు హాజరవటం, మరి ఇలాంటి కార్యక్రమాన్ని చేసిన సూపరింటెండెంట్ గారికి, అందరికీ కూడా, కమిషనర్ గారికి, అందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఎన్డీఏ కూటమి సభ్యులు జనసేన ఇన్ఛార్జ్ మన చ- చంద్రశేఖర్ గారు, అలాగే దూడం శంకరనారాయణ గారు, హరిబాబు గారు అందరూ కూడా ఆ, ఈ ఎన్డీఏ కూటమి సభ్యుల ఆ, సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి దీన్ని దిగ్విజయం చేయడానికి తోడ్పడతా ఉన్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బ్రదర్, ఎలా ఎలా ఎనకోనండి అమ్మా. ఎయిటీ నైన్ పర్సెంట్ రాశారు. అది వాయిస్ తిడుతుంటే.